హాయ్ అన్నో, మళ్ళీ వచ్చేసాను మీ అందరి ముందుకు ఒక మంచి వీడియోతోని. టుడే వచ్చేసరికి నేను ర్యాండమ్ ప్లేయర్స్తో అయితే ఆడుతున్నాను. అది కూడా మధ్యాహ్నం నుంచి. నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, కానీ వాళ్ళకి ఇంకో టీం సెట్ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఎవరు క్లోజో వాళ్ళకైతే రివైవ్ ఇస్తున్నారనమాట. నాకైతే రివైవ్ అస్సలు ఇవ్వట్లేదు. నేను ఫస్ట్ చనిపోయినా నాకైతే రివైవ్ ఇవ్వట్లే. అందుకే మన వాళ్ళతో ఎందుకులే, ర్యాండమ్ ప్లేయర్లతో ఆడి ర్యాంక్ పుష్ అయితే చేసేద్దాం అని అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకోసమే ఇప్పుడైతే నేను ర్యాండమ్ ప్లేయర్తో అయితే ఆడుతున్నాను. ఆయన ఒక దగ్గర దిగిపోయాడు, మనం వచ్చేసరికి మనం ఒక దగ్గర అయితే దిగుతున్నాము. ఇక్కడ మరి ఎంతమంది ఎనిమిస్ దిగుతున్నారో మనకైతే అస్సలు తెలీదు. కానీ మనం ఒక్కలమే, అవతల ఇద్దరు ఉంటారు. సోలో వర్స్ డ్యూయో అనేటట్టు అయితే గేమ్ అయితే అయిపోయింది. ఎలా అయినా జాగ్రత్తగా ఆడాలి. అరే మనకైతే గన్ చిక్కలేదు, గన్ ఎక్కడుందో చూడాలి. ఎక్కడరా బాబు గన్ పెట్టో. ఈ కలహరి మ్యాప్ నేనైతే కొత్తగా ఆడుతున్నాను. నాకు ఎక్కువ పొరగేటర్ మ్యాప్ అంటే చాలా ఇష్టం, కానీ కలహరి మ్యాప్ కూడా చాలా బాగుంది. కానీ నాకు అంత ఎక్కువ అలవాటు అయితే లేదు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. పైన ఒక ఎనిమి ఉన్నాడు, కిందన ఒకడు ఉన్నాడు. నేనైతే వాళ్ళని కొట్టడానికి ట్రై చేస్తాను. మీరు ఈ లోపు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్కి ఒక యాడ్ చేయండి. ఇక్కడైతే మనం ఒకరినైతే నాక్ చేసాం. వాడు డిమిత్రి వేసుకొని పైకి అయితే గ్లోవాల్ వేశాడు. నేను పక్కనే ఉన్నాను కానీ పైనుంచి కొడుతున్నాను అనుకున్నాడేమో, మేబీ పైకి అయితే గ్లోవాల్ వేశాడు. ఇంతలోనే వాళ్ళ టీమ్మేట్ అయితే వచ్చేసాడు. వెంటనే గ్లోవాల్ అయితే వేశాను. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు. ట్రోగన్ పెట్టుకొని కొట్టేస్తున్నాడు అనమాట. కానీ ఎక్కడున్నాడు అబ్బా వీడైతే తెలియట్లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాడి చేతిలో ట్రోగన్ ఉంది. ఇదిగోండి ఇదిగోండి నేడేద్దాం అనుకున్నాను, అంతలోపు వచ్చేసాడు. ఇక్కడ నుంచి టచ్ చేసుకొని అయితే కొంచెం తప్పించుకున్నాను. వాడికి నేడికి డ్యామేజ్ పడ్డది. నేరుగా వచ్చేసాడు. వాడు కూడా ఫసక్ అయిపోయాడు అనమాట. ఓకే, మొత్తానికి ఒక టీంని అయితే వైపౌట్ చేసేసాను. మనోడు ఇంకా కిల్స్ అయితే కొట్టలేదు. మనోడైతే నాకు చనిపోతే రివైవ్ ఇస్తాడు లేదో కూడా తెలీదు. ర్యాండమ్ ప్లేయర్స్ కదా, కొందరైతే ర్యాండమ్ ప్లేయర్స్ అస్సలు రివైవ్ ఇవ్వరనమాట. కొందరు పర్లేదు ఏదోలా రివైవ్ ఇస్తారు, ఇంకొందరైతే మనకన్నా ముందే చనిపోతారనమాట. చూద్దాం మరి. ఇక్కడ ఇంకో టీం అయితే వచ్చేసింది. ఒక టీం కొట్టేశాను, లూట్ ఏరుకుందాం బాబు అనుకునే లోపు వెంటనే ఇంకో టీం అయితే వచ్చేసింది. వాడు మేబీ ఇలా పైనుంచే వస్తాడని ఇక్కడ వెయిట్ చేశాను. నేను అనుకున్నట్లే వాడైతే ఇలానే వచ్చాడు. వాడికి నా పొజిషన్ అస్సలు తెలియలేదు, అందువల్ల వాడిని ఈజీగా కొట్టేసా. ట్రోగన్తో ఇంత దూరం నుంచి వెళ్ళిందంటే ఎంత బాగుందో అర్థం చేసుకోండి. ట్రోగన్ మీరు కూడా యూజ్ చేయండి. ఎలాగా యూజ్ చేస్తారో చెప్పక్కర్లేదు. ట్రోగన్ అనేది చాలా రాడ్డుగా మారిపోయింది, అంత గట్టిగా తగులుతుంది. ఎంత దూరం ఉన్నా గట్టిగా డ్యామేజ్ అయితే పడిపోతుంది. ఎందుకంటే ఒకేసారి 3 బుల్లెట్లు వస్తాయి కదా, అందువల్లే. చూడండి ఇంకో ఎనిమికి అయితే M60Zతో ఇంకో టీంని అయితే వైపౌట్ చేస్తాం. మొత్తానికి 4 కిల్స్ చేశాను. కాకపోతే ఇక్కడ ఇంకో ఎనిమి ఉన్నాడు చూడండి. అక్కడ నాకు ఆ దూరాన్ని ఇంకో ఎనిమి అయితే కనిపించాడు. వెంటనే గ్లూవాల్ అయితే వేసుకున్నాను.
అందుకే మనం కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఆడాలి, ఎందుకంటే ఎవరు ఎక్కడి నుంచి కొడతారో మనకైతే అసలు తెలియదు కదా. మొత్తానికి ఇక్కడి నుంచి అయితే తప్పించుకుంటున్నాం. వాడు మేబీ వస్తాడేమో, ఇక్కడే వెయిట్ చేద్దాం. ఇక్కడైతే చూద్దాం. అదిగోండి అదిగోండి, నేను వాడిని చూడలేదు అనుకున్నాడు ఏంటో, వాడైతే పైకి అయితే వెళ్తున్నాడు. ఓకే, కొంచెం డ్యామేజ్ ఇచ్చాను, గ్లూ వాల్ అయితే వేసేసాడు. వాడిని ఇలా అయితే వద్దులేండి, వాడిని ఇంకా మనం రివర్స్లో వెళ్ళి కొట్టాలి, ఎందుకంటే పైన ఎంతమంది ఉన్నారో తెలీదు. వాళ్ళ టీమ్మేట్ కూడా ఉండొచ్చేమో మేబీ, జాగ్రత్తగా ఉందాం మనం ఫస్ట్ అయితే. మన RANDOM PLAYER అసలు ఏం చేస్తున్నాడో కూడా తెలియట్లే. అసలు వాడైతే మైక్ అయితే ఆఫ్ చేసుకొని ఉంచాడనమాట. నాకు తెలీదు నేను 4 మెంబర్స్ని కొడతానని కూడా, ఎందుకంటే ఒకేసారి ఇద్దరు మీదకి వచ్చారంటే మనం ఫసక్ అయిపోతాం. ఒకేసారి ఇద్దరు ముగ్గురిని కొట్టలేను, అదేంటో తెలియదు. చూసుకొని జాగ్రత్తగా ఆడాలి. ఇంకా మన గేమ్ ప్లే అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకుంటాను. అలానే నాకంటూ ఒక మంచి స్క్వాడ్ అయితే లేదు. స్క్వాడ్ కానీ డ్యూయో కానీ మంచి బాగా ఆడేవాళ్ళు. అంటే నేను ర్యాంక్ పెంచాలనుకుంటున్నాను, ర్యాంక్ పెంచేవాళ్ళు కావాలి. దిగామా కొట్టామా చచ్చిపోయామా అన్నట్టు అయితే ర్యాంక్ అయితే పెరగదు. నేను ర్యాంక్ పుష్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే పుష్ అంటే మరీ దాగోని 0 అంటే గేమ్కి 1-2 కిల్లులు చేసి బూయా చేసి అంత దారుణమైన ర్యాంక్ పుష్ అయితే వద్దు. కిల్స్ కొట్టాలి, కాకపోతే పక్కనే ఉండి మనకి సపోర్ట్ ఇచ్చేటట్టు ఉండాలి. మన టీంలో ఎవరైనా చనిపోతే లాస్ట్కి అతను ఒక్కడే ఉంటే జాగ్రత్తగా వెళ్ళి రివైవ్ ఇచ్చేటట్టు అయితే ఉండాలి. ఒకవేళ ఛాన్స్ లేకపోతే వద్దు, అంటే రివైవ్ అవ్వడానికి ఛాన్స్ లేకపోతే మాత్రం ట్రై చేయక్కర్లేదు. ఒకవేళ ఛాన్స్ ఉండి కూడా ట్రై చేయకుండా ఎనిమీస్ని గెలికి ఆయన కూడా చనిపోతే మైనస్ అయిపోద్ది కదా. అలాంటి ప్లేయర్స్ అయితే మనకైతే వద్దన్న. నాకు ర్యాంక్ పుష్ చేసే వాళ్ళు ఎవరైనా కావాలి, అలానే ఎక్కువ కిల్స్ కూడా కొట్టాలన్నమాట, వాళ్ళ గేమ్ ప్లే కూడా బాగుండాలి. చూద్దాం మరి. ఇక్కడైతే మనం 6 కిల్స్ అయితే చేసాం. మనం మొత్తానికి 3 టీమ్స్ని అయితే వైపౌట్ అయితే చేసాం. అంటే 6 కిల్స్ వచ్చాయి కదా, అలా అయితే చెప్తున్నాను అనమాట. 2 టీమ్స్ అయితే వైపౌట్ అయిపోయి, కానీ ఇద్దరైతే నాక్ అయ్యారనమాట, వైపౌట్ అయితే అవ్వలేదు. మిగతా ఎనిమీస్ కూడా ఇక్కడ ఉండొచ్చు, కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెయిట్ చేద్దాం. ఈ కొండపైన ఇంకొన్ని అయితే కొట్టాను కదా, వాడి దగ్గర ఏమైనా లూట్ ఉంటుందేమో చూద్దాం. అలానే మన ఛానల్ 500 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా ఉంది. మీరందరూ ఇలానే మన సెకండ్ ఛానల్ని సపోర్ట్ చేశారంటే 500 సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయిపోతాను. ఫస్ట్ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను, స్ట్రైక్ ఉంది కదా అందువల్లే. కానీ షార్ట్ వీడియోస్ అయినా ట్రై చేస్తాను రేపటి నుంచి, ఎందుకంటే ఒక పక్క ర్యాంక్ పుష్ చేయాలి, అందులోని టీం కూడా లేదు. ఇప్పుడు టీం లేనప్పుడు ర్యాంక్ పుష్ చేయడం ఇంకా కష్టం, అది కూడా ర్యాండమ్ ప్లేయర్తో ఆడితే ఇంకా కష్టం తెలుసా. ఎందుకంటే నేను ఇంకా చనిపోలేదు, ఒకవేళ చనిపోతే వాడు రివైవ్ ఇస్తాడో లేదో కూడా చెప్పలేను. అలానే కొందరు ర్యాండమ్ ప్లేయర్స్ అయితేనా ఆయన ఒకడు మనకి ల్యాండింగ్ కూడా రాంగ్ చేస్తారు. రాంగ్ చేయడం వల్ల నేనే రిస్క్ అయిపోతాను అనమాట. అలానే మీరు కూడా ర్యాండమ్ ప్లేయర్స్తో ర్యాంక్ ఎలా పుష్ చేయాలో నేనైతే టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తానులేండి. కానీ మీకంటూ ఒక టీం వస్తే, టీం ఉంటే మాత్రం ఇంకా బెటరు. ఆ టీంని జాగ్రత్తగా మీరు మాట్లాడించుకొని జాగ్రత్తగా ఆడుకున్నట్లయితే మీరు బాగా ర్యాంక్ పుష్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కూడా టీం లేదన్నా అనుకుంటే మాత్రం మీకు ర్యాండమ్ ప్లేయర్స్తో ఆడి ఎలా ర్యాంక్ పుష్ చేసుకోవాలో నేనే చెప్తాను. వాళ్ళ మీద ఆధారపడక్కర్లేదు, మీరు ఒక్కరి గేమ్ ప్లే మీదే చాలు, ఇంకా ఆటోమేటిక్గా ర్యాంక్ పుష్ అనేది అయిపోద్ది. ఇక్కడ ఇలా వెళ్తున్నాను, ఇక్కడైతే నాకు ఎనిమి ఫుట్ స్టెప్ సౌండ్ అయితే వచ్చింది. ఆడ ఎక్కడున్నాడు అబ్బా అని ఇలా వచ్చాను. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు నా ఎదురుగా.
కానీ చూద్దాం, సైడ్ నుంచి అయితే ఇంకో ఎనిమిది ఉన్నాడు, వాడిని అయితే కొడుతున్నాను. ఇంతలో వాడు చూడండి ఇక్కడి నుంచి ఎలా వచ్చాడో, వాళ్ళ టీమేట్ డ్యామేజ్ ఇచ్చాడని చెప్పి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాడి దగ్గర M10 అయితే ఉంది. M10 Z single zip ఏటో తెలియదు కానీ మేబీ M10 gun అయితే ఉంది. కొంచెం సేపు ఇక్కడైతే వెయిట్ చేశాను, వాళ్ళైతే చూడలేదు. వాళ్ళు చూడకుండా వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం అసలు గెలకూడదు. వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళతో కొట్టుకుంటున్నప్పుడు మాత్రం కిల్స్ అయితే వదలకూడదు. చూడండి ఇప్పుడు నేను ఏం చేస్తానో, వాళ్ళు ఇంకో టీం ఫైట్ చేసుకుంటున్నారు, ఇదే మంచి టైం అని చెప్పి నేను సైడ్ నుంచి అయితే సేఫ్ జోన్కి అయితే వెళ్తున్నాను. అలానే బాగా గమనించండి నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో, మీరు కూడా ఎలానైనా కిల్స్ అయితే కొట్టేయాలన్నమాట. ఇలా కిల్స్ చేయడం తప్పు అయితే కాదు ఇలాగా, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకేసారి మీదకి వచ్చినప్పుడు మనం ఒక పొజిషన్ తీసుకొని జాగ్రత్తగా వాళ్ళు వేరువేరుగా ఉన్నప్పుడే వాళ్ళని అయితే మనం కొట్టేయాలన్నమాట. ఇప్పుడు చూద్దాం, ఆ టీము ఇంకో టీం కొట్టుకుంటున్నారు, నా మీదకి వచ్చిన టీం వేరే టీము. మరి ఇక్కడ మనకైతే ఎవరైనా ఉంటారు, వాళ్ళనైతే కొట్టేద్దాం. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడైతే వచ్చాను. మొత్తానికి నాకైతే ఒక ఎనిమి కనిపించాడు, వాడికి సోనియా వచ్చింది, వాడిని అయితే నాక్ చేశాను. అరే ఫుల్ కిల్ చేద్దామంటే అది గ్లూవాల్, అసలు గ్లూవాల్ అలా వేసిందిరా బాబు. పైకైతే ఒక్క గ్లూవాల్ వేయలేదు, నేను M60తోనే కొడుతున్నాను, అదే సైలెన్సర్ కూడా లేదు. కానీ ఆ ఎనిమి కంగారు అయిపోయింది, వాళ్ళ టీమ్మేట్ నాక్ వేయడని చెప్పి కంగారు కంగారుగా తను కూడా చనిపోయి టీం వైపౌట్ అయితే అయిపోయింది. వాళ్ళిద్దరే నన్ను కొడదాం అనుకున్నారు, వాళ్ళిద్దరే మొత్తానికి నా చేతిలో ఫసక్కారనమాట. ఇక్కడ మన టీమ్మేట్ని ఎవరో కొట్టేస్తున్నారు, వెళ్ళి సపోర్ట్ ఇద్దామని పైకి వెళ్తున్నాను. అంతలోపే మనోడైతే నాక్ అయిపోయాడు. మనం నాక్ అవ్వగానే మనము వెళ్ళి చనిపోతే ర్యాంక్ మైనస్ అయిపోద్ది. ముందైతే మనోడికి రివైవ్ అవ్వడానికి అయితే ట్రై చేద్దాం. కిందకి రాగానే అరే ఇక్కడ ఏం చేస్తున్నాడు, అరే వాడు అసలు ఏం చేస్తున్నాడు కూడా అర్థం కావట్లే, అలా కూర్చొని అయితే ఉన్నాడు. మనం ఫస్ట్ అయితే ప్యాక్ వేసుకున్నాం, ఎందుకంటే పైనుంచి గెంతాం కదా, హెల్త్ అయితే లేదు. వాడిని చూడగానే నేను కొంచెం షాక్ అయిపోయాను అనమాట. కింద కూర్చొని ఏం చేస్తున్నాడు కూడా అర్థం కావట్లేదు. అరే వాడు మన మీదకి నీడేస్తున్నాడు అనమాట. మన దగ్గర తట్షియా ఉంది తెలుసు కదా, తట్షియా ఉందంటే మనం అసలు భయపడక్కర్లేదు, జమ్మని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వాడు చూసేలోపు సై అని వచ్చేసాం అనమాట. ఇక్కడే ఉంటాడని ఇక్కడైతే చూశాను, వాడైతే ఇక్కడ అసలు కనబడట్లేదు. ఫస్ట్ అయితే మనోడికైతే ఏదోలా రివైవ్ అయితే ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మొత్తానికి షాప్ దగ్గరికి వచ్చాను. ఇదిగోండి ఇదిగోండి ఆ కొండపైన ఉన్నాడు అనమాట. వాడు నేరుగా వచ్చేస్తున్నాడు. ఈ టైంలో కొంచెం డ్యామేజ్ అయితే చేయాలి. ఇప్పుడు ట్రోగన్ పట్టుకొని కొట్టేయాలి వాడిని. మొత్తానికి మన చేతిలో ఫసాక్ అయిపోయాడు. టోటల్ 9 కిల్స్ అయితే వచ్చేసాయన్న. అలానే మనం ర్యాండమ్ ప్లేయర్ని కూడా కాపాడేసాం. అలానే మనకి 9 కిల్స్ కూడా వచ్చాయి. ఇంకా వెళ్ళి చూసుకున్నట్లయితే 12 మెంబర్స్ ఉన్నారు. జాగ్రత్తగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సేఫ్ జోన్కి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మనోడికి ఎలాగా రివైవ్ ఇస్తాం, మనోడు చనిపోతే మళ్ళీ మైనస్ అయిపోద్ది. అంటే మైనస్ ఏం అవ్వదులేండి, లాస్ట్ వరకు వచ్చేసింది చూడండి మ్యాచ్. మీరు ఒకవేళ ర్యాండమ్ ప్లేయర్తో ఆడాలంటే మాత్రం మ్యాక్సిమం డ్యూయో ఆడండి. డ్యూయో ఆడి చూడండి. డ్యూయో ఆడుతున్నప్పుడు మీరు బాగా ఆడగలిగారు అనిపిస్తే డ్యూయో ఆడండి, లేదు కష్టంగా అనిపించింది అనుకోండి స్క్వాడ్ ఆడండి. ఓకేనా? మీరు ఏది ఆడినా ఫ్లాగ్ అయితే వాళ్ళకే ఇచ్చేయండి, ఎందుకంటే మన దగ్గర ఉందనుకోండి వాడు ఇంకో దగ్గర దిగుతాడు, మనం ఇంకో దగ్గర దిగుతాం. నేను వీడికి ఇచ్చాను, అయినా వీడు మాత్రం ఇంకో దగ్గర దిగారనమాట. కానీ నేను మాత్రం ఒక దగ్గర దిగి జాగ్రత్తగా అక్కడి నుంచి టీమ్స్ని అందరినీ కొట్టుకొని మొత్తానికి 9 కిల్స్ వరకు అయితే వచ్చేసాను. మనోడు ఎన్ని కిల్స్ చేశాడో తెలీదు, మనమే ర్యాండమ్ ప్లేయర్కి కూడా రివైవ్ అయితే ఇచ్చాము.
మరి మన వీడియో అయితే లాస్ట్కి అయితే వచ్చేస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను, ప్లీజ్ అన్న దయచేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈజీగా మనం 1Kకి అయితే రీచ్ అయిపోవచ్చు. ఆ ఫస్ట్ ఛానల్కి ఎందుకు స్ట్రైకులు పడిపోయిందో కూడా అర్థం కావట్లేదు. ఐడి సేల్స్ పెడితే చాలు కమ్యూనిటీ గైడ్లైన్స్ పడి స్ట్రైక్ అయితే పడిపోతుంది. నేను ఐడి సేల్స్ కూడా పెట్టలేదు. నాకు ఏదో అంటే కోపం వచ్చి ఏమైనా గేమ్ వల్ల అమ్మేద్దాం అనుకుంటాను కొన్ని కొన్నిసార్లు. అలాంటప్పుడే నాకున్నది ఒక్కటే యూట్యూబ్. ఆ యూట్యూబ్లో నా అకౌంట్ అమ్మేద్దాం అని అయితే ఫిక్స్ అయిపోయాను. వెంటనే అదైతే స్ట్రైక్గా మారిపోయింది. ఇంకా స్ట్రైక్ పడగానే ఇంకా ఎందుకు అమ్మడం అనిపించేసింది అనమాట. వీడైతే ల్యాండ్ మైన్కి డ్యామేజ్ అయిపోయి నాక్ అయితే అయిపోయాడు అనమాట. వీడి మీదకైతే ఒక నేడైతే వేసేద్దాం, మేబీ వీడు రివైవ్ అవ్వచ్చు కదా అందువల్లే. ఓకే 2 నేడ్స్ అయితే ఇసిరేస్తాను, ఒక నేడికి ఫసక్ అయిపోయాడు. మొత్తానికి 10 కిల్స్ అయితే వచ్చేసాయి టోటల్. వీడి దగ్గర ఏమైనా లూట్ ఉందా? అరే సూపర్ మెడికేట్ ఉంది. ఓకే సూపర్ మెడికేట్లు చాలా ఉన్నాయి కుర్రోడి దగ్గర. అలానే మంచి A124 skill అంటే మనకి స్కిల్ది ప్యాకెట్ కూడా దొరికిందనమాట. చూద్దాం ఇంకా ఎక్కడున్నారా బాబు, నేను కాకుండా ఇద్దరున్నారు. ఇంకా మనోడు ఎవరినో నాక్ చేశాడనమాట ఎక్కడో. ఇంకా లాస్ట్ 2v1 situation. అరే మనోడు వెళ్ళి నాక్ అయిపోయాడు. నేను ఇక్కడ చాలా అంటే చాలా బిగ్ మిస్టేక్ చేస్తాను, అదేంటో మీరే గమనించండి. మీరైతే ఇలా అస్సలు చేయకండి. నేను ఎనిమి కనబడగానే అసలు చూడండి ఏం తప్పు చేస్తానో, ఎనిమిని అయితే చూసాను వెంటనే వెళ్ళి కొట్టేద్దాం అనుకుని కిటికీలోంచి ఇలా గెంతుతాను, ఫసక్ అయిపోతాను. హెల్త్ చూడండి 40కి అయితే వచ్చేసింది. ఆడి మీద స్కిల్ వేసినా హెల్త్ లేదు కదా, ఫసక్ అయిపోయాను. మీరైతే అస్సలు ఈ తప్పు చేయకండి. అంతవరకు బాగా ఆడి లాస్ట్కి వచ్చాక బూయా మిస్ అయిపోతే ఎంత బాధేస్తుంది. మరి ఇదే అన్నారు వీడియో. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అలానే మీకు ర్యాండమ్ ప్లేస్తో ఎలా ర్యాంక్ పుష్ చేయాలో మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను. అవన్నీ చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye.